హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారో? భోగి ముందు రోజు shopping ప్లాన్ చేసుకున్నామండి. ఇంకా స్టార్ట్ అయిపోయాం వెళ్ళడం. ఇది ఎక్కడంటే ఎత్తు బ్రిడ్జి దగ్గరలో అండి. ఇంకా ఎత్తు ఎత్తు బ్రిడ్జి దగ్గరలో అంటే విజయనగరంలోకి ఎంటర్ అయిపోయినట్టే. ఇంకా మేము అనవసరంగా వచ్చాంరా నాయన అనిపించింది shoppingకి వెళ్ళేటప్పుడు. చాలా చిరాకు వచ్చిందండి. అంతమంది జనము, అసలు ఖాళీ లేవు ఏ షాపులు కూడా. మీరు వీడియోలో చూసేయండి. అక్కడక్కడ వీడియో తీయడం అయ్యింది, అక్కడ వీడియో తీయడం అసలు అవ్వలేదు. సో ఇది ఎత్తి బ్రిడ్జ్ అండి. మనం విజయనగరంలోకి ఎంటర్ అయిపోయామన్నమాట. చాలా రీల్స్లో ఆ విజయనగరం ఉంటుంది. ఇది ఎన్సిఎస్ థియేటర్ అండి. బాలయ్య ఫ్యాన్స్ ఫుల్గా ఎంజాయ్ చేశారు అక్కడ. ఇది ఏంటంటే చెన్నై షాపింగ్ మాల్ అండి. రీసెంట్లీ ఓపెన్ చేశారన్నమాట. సో షాప్ బయట ఇలాగా డ్యాన్స్లు అవి చేస్తున్నారు. చాలా బాగుంది. చాలాసేపు చూసాం మేము. ఇంకా ఎంట్రన్స్ వినాయకుడి విగ్రహం ఉందండి. ఇంకా పైకి వెళ్తున్నాం అన్నమాట. పైన ఉన్నాయి అమ్మాయిల డ్రెస్సులు అవి. సో పైకి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే అక్కడ ఏం నచ్చలేదు, ఇంకెందుకని చెప్పేసి మేము ఉల్లివీధి వెళ్దామని నడుచుకొని వస్తున్నాము. ఇది గాంధీ విగ్రహం అండి. నైట్ టైం చూస్తే చాలా బాగుంటుంది. లైటింగ్స్ అవి ఉంటాయి. మార్నింగ్ అలా ఉంది కానీ ఇంకా నడుస్తున్నామండి. ఇంక షాప్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా డ్రెస్సులు చూడడం స్టార్ట్ చేసామండి. అమ్మాయి shopping అంటే ఒక యుద్ధమేనండి. అసలు ఈ shopping ఎవరు కనిపెట్టారా నాయన అనిపించిందండి నాకైతే మాత్రం. కలర్ నచ్చితే డ్రెస్ నచ్చదు, డ్రెస్ నచ్చితే కలర్ నచ్చదు, అన్నీ నచ్చితే మోడల్ నచ్చదు. ఇవన్నీ ఎంచుకొని ఈవినింగ్ అయిపోయిందండి మా shopping మాత్రం. చాలా చిరాకు చిరాకు వచ్చేసింది. జనాలు అసలు ఖాళీ లేదండి మేము వెళ్ళిన షాప్ అయితే. ఇంకా అలా చూస్తున్నాము, ఇక్కడ ఏం నచ్చలేదు. ఇంకా వేరే షాప్కి వెళ్ళిపోద్దామా, ఇవే చూద్దామా అనేసి అనుకున్నాము. ఇవేంటంటే బై వన్ గెట్ వన్ అన్నారనేసి చెప్పేసి అలా చూసామండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? రజ్వీ షాప్ అండి. విజయనగరంలో ఫేమస్ అమ్మాయిలకి. ఇంకా షాప్లో అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదండి. అంత చిరాకు వచ్చింది. ఇంకా మేము లోపల నుంచి బయటకు వచ్చేసి కూర్చున్నాము. బయటికి రాగానే ఊపిరి అందిందండి.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
హాయ్.
shopping ఎంతవరకు అయ్యింది మీది?
ఇంకా మమ్మీ పోవాలంటున్నాను చేయడానికి.
చిరాకు వస్తుందా?
చూసారు కదా, ఆంటీ వాళ్ళు వెళ్ళి చాలాసేపు అయ్యిందంట. ఆ పాప వాళ్ళు అక్కడ కూర్చున్నారు. చాలా చిరాకు వస్తుంది అక్క అనేసి అన్నారు. చాలాసేపు మాట్లాడి నాకైతే shopping చేసి చేసి చిరాకు వచ్చింది. ఇంకా అక్కడ కూర్చుండిపోయాను. ఇంకా విజయనగరం ఫేమస్ అయిన గంట స్తంభం దగ్గరకు వచ్చామండి. గంట స్తంభం దగ్గరకు వచ్చి లస్సీ తాగిపోతే ఆ జీవితమే వేస్ట్ అండి. ఆ లస్సీ గురించి అయినా గంట స్తంభంకి వెళ్ళాల్సిందే. లక్కీలోకి వెళ్ళామండి. లక్కీలో బై వన్ గెట్ వన్ ఉన్నాయండి. అక్కడ కూడా త్రీ టాప్స్ థౌజండ్ రూపీస్ అన్నారని చెప్పేసి అక్కడికి వెళ్ళి తీసుకున్నామండి. ఇంక ఈ జనాలు చూసారా? ఈ జనాలందరిని చూసి ఒక అంకుల్ అన్నారు, ఈ విజయనగరం పండగకైనా ఇంత జనం లేరురా నాయన అనేసి అన్నారు. అస్సలు ఖాళీ లేదని మేము చాలాసేపు ఆ సైడ్కి నించొని ఉండిపోయాము, ఖాళీ అయ్యాక వెళ్దామని. లస్సీ గురించి చెప్పాను కదండి, ఉమా లస్సీ, అది తాగకపోతే లైఫే వేస్ట్ అండి. గంట స్తంభం దగ్గరికి వెళ్ళి లస్సీ తాగకపోతే మాత్రం అసలు నేను రానే రాను, అంత బాగుంటుంది లస్సీ మాత్రం. మేము ఇంకా ఆటో ఎక్కేసాము. ఆటో ఎప్పుడు తెస్తాడని చూస్తున్నాము. అప్పటికే ఫోర్ అయిపోయింది, ఇంకా ఆటో తీయట్లేదు. ఆటో నిండితే కానీ తీయరబ్బా అనేసి అలా కూర్చొని ఉన్నాము.
మా చెల్లి చూసారా ఎలా ఉన్నారు, మొఖం అది పీకిపోయి ఎలా ఉంది. దానికి ముందే హెల్త్ బాగాలేదు, తర్వాత ఎలా అయిపోయింది చూడండి. ఇంకెప్పుడు ఆటో తీస్తారని కూర్చొని అలా మాట్లాడుకుంటున్నాము. అలాగ అక్క, నేను, మా అత్త వాళ్ళ పాప అందరం కలిసి వచ్చేసామండి. చాలా చిరాకు వచ్చింది అప్పుడు అనిపించింది, పండగ ముందు రోజు ఎప్పుడు shopping చేయకూడదని మాత్రం తెలుసుకున్నాను నేనైతే. ఇంకా అలా స్టార్ట్ అయిపోయామండి. ఇది ఎంఆర్ కాలేజ్ ఆపోజిట్లో ఉంటుందండి ఈ రోడ్డు. ఆ రోడ్డు పక్కన ఉంటాయి. ఇది చాలా బాగుంటుందండి. విజయనగరంలో ఏంటంటే మార్నింగ్ టైంలో కన్నా ఈవినింగ్ టైంలో వెళ్తే ఆ లైటింగ్స్, ఆ పార్కులు అవన్నీ చాలా బాగుంటాయండి. ఇప్పుడు బాగా డెవలప్ అయ్యింది. మేము చదివే టైంలో కన్నా ఇప్పుడు బాగా డెవలప్ అయ్యిందండి. నేనైతే అబ్బాయి చాలా బాగా డెవలప్ చేశారు అనేసి అనుకున్నాను. ఈ మామగారిని చూసారా, చాలాసేపు నాతో చాలా బాగా మాట్లాడిందండి. తర్వాత మేము అలా కూర్చున్నామండి. మా వీడియోస్ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching.